ఓం శ్రీ వారాహి దేవి అయి నమః. ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని వారాహి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది ఈరోజు వారాహి అమ్మవారి వారాహి నవరాత్రుల్లో పూజలో భాగంగా 5వ రోజు వారాహి అమ్మవారి పూజ. అంటే నేను నిత్య పూజ మాదిరిగా ప్రతి సంవత్సరం అయితే ఈ వారాహి పూజ అయితే చేసుకుంటాను వారాహి నవరాత్రుల్లో. అందులో భాగంగా ఈరోజు 5వ రోజు అయితే వారాహి అమ్మవారి స్వరూపాన్ని మనము గమనిస్తే వరాహ ముఖంతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హల అంటే నాగలి అనమాట, ముసల అంటే రోకలి, పాశ అంకుశ వరద అభయహస్తాలతో మనకి అమ్మవారు అయితే దర్శనమిస్తారు. ఫోటోలో కూడా అలాగే ఉన్నారు చూడండి. ఈ రూపములో దర్శనమిచ్చే అమ్మవారిని మహావారాహి అని అంటారు. అలాగే అమ్మవారి చిత్రాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే హలము ముసలము ధరించి కనిపిస్తారు కదా. అంటే నాగలిని భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు మనకి సస్యదేవత అని తెలుస్తుంది. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహి మాత. అందుకే మనం అమ్మవారిని ఆషాఢ మాసంలో ఈ మా వారాహి నవరాత్రులుగా భావించి పూజించుకుంటాము. ఎందుకంటే వారాహి అమ్మ ఎవరో కాదు, సాక్షాత్తు భూమాత అమ్మ. అయితే పది రకాలుగా 10 అవతారాలుగా అమ్మవారిని భక్తులైతే పూజలు చేస్తారు. ఉన్మత్త వారాహి, బృహత్ వారాహి, స్వప్న వారాహి, కిరాత వారాహి, శ్వేత వారాహి, ధూమ్ర వారాహి, మహావారాహి, వార్తాలి వారాహి, దండిని వారాహి, ఆది వారాహిగా అమ్మవారిని అయితే భక్తులైతే కొలుచుకుంటారు. అయితే మనము ఈ పూజ చెయ్యాలి చేయకూడదని కాకుండా మనకి సంవత్సరంకి 4 నవరాత్రులు వస్తాయి కదా, అన్ని నవరాత్రులు శ్యామల నవరాత్రులు, వారాహి నవరాత్రులు కూడా చేసుకుంటే మనకి మంచిది. అమ్మ మూర్తిని పెట్టుకొని మనం 2 పూట్ల అమ్మ తాలూకా స్తోత్రాలు చదువుకొని కుంకుమ పూజ చేసుకుంటే చాలు. అలాగే ఈ వారాహి నవరాత్రులలో అమ్మని శాంతమూర్తిగా పూజ చేసుకొని వారాహి అమ్మవారి స్తోత్ర పఠనాలు అన్నీ చేసుకోవడం వల్ల సర్వ దుఃఖాలు నశిస్తాయి. అలాగే అమ్మని మనసులో తలసినంతనే శత్రువులు కూడా నిగ్రహింపబడతారు. అలాగే అమ్మ తమ భక్తులకు ఎనలేని శుభాలను కూడా కలగచేస్తారు. తన భక్తులు యందు అమ్మ ఎప్పుడూ దయకలిగి ఉంటారు. మనము ఏ వరము ధార్మికంగా కోరుకున్నా శీఘ్రమే అమ్మ ప్రసాదిస్తారు. అలాగే తన భక్తులకు విఘ్నాలు ఆపదలు కలగకుండా అమ్మ ఎల్లవేళలా కాపాడుతారు. అందుకని మనము ఈ వారాహి ఎప్పుడు చేసుకుంటాము, కానీ వారాహి నవరాత్రులలో సాత్విక అమ్మవారిగా వారాహి అమ్మవారిని అయితే పూజ చేసుకుంటే మంచిది. నేనైతే ఎవ్రీ ఇయర్ అయితే చేసుకుంటాను.
ఇది క్షుద్ర పూజల మాదిరిగా చేసుకోవాలి అలాగే ఏమీ ఉండదు. నేను సాత్విక అమ్మవారిగా మామూలుగా లలిత అమ్మవారి పూజ ఎలా చేసుకుంటామో అలాగే నేను చేసుకుంటాను. ప్రతి సంవత్సరం కూడా షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత అయితే అమ్మవారికి హారతులు అన్నీ సమర్పించుకుంటాను నేను. ఇప్పుడైతే శ్రీ అమ్మవారి వారాహి మంగళం. మంగళం క్రోడవదని మంగళం వరరూపిణి మంగళం కోలముఖీ దేవి మంగళం వరదాయిని మంగళం దుష్టనాశిన్యై మంగళం ఇష్టదాయిని మంగళం తేస్తు వార్తాళి మంగళం శత్రునాశిని. అమ్మవారికి అయితే ఇలాగ హారతి అయితే ఇచ్చుకున్నాను. ఇంకా మనము వారాహి నవరాత్రుల్లో ఈ మామూలుగా పూజ చేసుకున్నా ఇంకా ఏవి మనము చదవలేకపోయినా ఒక 7 నామాలు ఉంటాయి, అవి చదువుకుంటే మంచిదని నండూరి శ్రీనివాస్ గారు అయితే చెప్పారు. ఓం ఐం గ్లౌం శ్రీ దశభుజాయై నమః. ఓం ఐం గ్లౌం శ్రీ అష్టదశభుజాయై నమః. ఓం ఐం గ్లౌం శ్రీ బీజప్రేరితాయై నమః. ఓం ఐం గ్లౌం శ్రీ కిరాతవారాహ్యై నమః. ఓం ఐం గ్లౌం శ్రీ ధూమ్రవారాహ్యై నమః. ఓం ఐం గ్లౌం శ్రీ లఘువారాహ్యై నమః. ఓం ఐం గ్లౌం శ్రీ సింహవారాహ్యై నమః. ప్రతిరోజు ఈ 7 నామాలు చదువుకున్నా మంచిదే. ఈ 9 రోజుల్లో ఒక్కరోజైనా అమ్మవారి పూజ చేసుకోవాలి. అలాగే మనకి జగన్నాథ రోజులు కూడా జరుగుతున్నాయి. జగన్నాథ స్వామికి 9 రోజులు పూజలు, యాత్ర, జగన్నాథ యాత్ర కూడా అవుతుంది. అది కూడా మనము ఆ జగన్నాథ స్వామికి కూడా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈ రకంగా మనము వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజ చేసుకుంటే విశేషమైన ఫలితము. తప్పకుండా 9 రోజులలో ఒక్క రోజైనా సరే మీరైతే వారాహి అమ్మవారి పూజ అయితే చేసుకోండి. లేదు ఆ లలిత అమ్మవారి పూజ అయినా చేసుకోవచ్చు. Thank you for watching.